Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈరోజు నేను ప్రభుత్వాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల్ని, ప్రభుత్వ అధికారుల్ని, ముఖ్యంగా కలెక్టర్ గారిని ఒక డిమాండ్ చేస్తున్నాను. దయచేసి మా ఆవేదన అర్థం చేసుకొని నాకు మీరు సహాయం చేస్తారని చెప్పేసి విన్నవించుకుంటున్నాను. నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దాచేపల్లి మండలం కేసానుపల్లి గ్రామంలో వ్యవసాయం చేస్తూనే ఉన్నాను. రకరకాల పంటలు సాగు చేస్తూనే ఉన్నాము. వరి కావచ్చు, పత్తి కావచ్చు, మిరప కావచ్చు, కంది కావచ్చు, వాణిజ్య సముదాయం పంటలు అన్నీ సాగు చేస్తూనే ఉన్నాం. గత పది సంవత్సరాల క్రితం వరకు మా బువ్వ మేము తినే పరిస్థితుల్లో మేము వ్యవసాయం సాగింది. కానీ కొంతకాలం నుంచి, పది పదిహేను సంవత్సరాల కాలం నుంచి ప్రతి ఏటా ప్రకృతి వైపరీత్యాలు అయితేనేమి, మద్దతు ధరలు సరిగా లేకపోవటం అయితేనేమి, నల్ల తామర అయితేనేమి, గులాబీ రంగు పురుగు అయితేనేమి, ఇవాళ ఇలా రకరకాలటువంటి విపత్తులు వచ్చేసి వ్యవసాయం భారంగా మారిపోయింది. పండిన పంట అంతంత మాత్రం పండుతుంటే దానికి తగ్గట్టుగా రేట్లు కూడా పడిపోయి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాము. దానికి తోడు ప్రభుత్వం నుంచి మాకేదన్నా సహాయం అందుతుందేమంటే ఇప్పటిదాకా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలు రైతును ఆదుకోవటంలో విఫలమయ్యాయి. కావున నాయందు దయించి మీడియా ఛానల్స్ వారికి, కలెక్టర్ గారికి నేను ఒకటే విన్నపం చేస్తున్నాను. అన్ని పంటలు సాగు చేసి అలసిపోయాం, ఓడిపోయాం, అప్పులు పాలయ్యాం. దయచేసి నాకు గంజాయి సాగు చేయటానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా నేను కలెక్టర్ గారికి వీడియో ముఖంగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మీడియా వారు కూడా దీన్ని ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాలని చెప్పేసి నేను వేడుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పంటల్లో నష్టం లేని పంట ఏదైనా ఉందంటే అది గంజాయి మాత్రమే. అది ఒక్కటే సాగు చేస్తేనే మేము రైతులుగా ఒక రూపాయి తినగలం తప్పితే ఏ పంట వేసినా సరే మా రక్త మాంసాలు ఎరువులుగా వేసేసి మేము నష్టాల ఊబిలోకి వెళ్ళిపోతూనే ఉన్నాం. కనీసం ఇంట్లో భార్య పిల్లలకి కడుపుకి అన్నం పెట్టుకోలేని దుస్థితిలో ఈ రోజున రైతాంగం ఉంది. కాబట్టి మా అందు దయ ఉంచి ప్రభుత్వం వారే గంజాయి విత్తనాలు సరఫరా చేసి, ప్రభుత్వం వారే దగ్గరుండి పర్యవేక్షించేసి, ఆ పండిన పంటను కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి మద్దతు ధరకి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి వీడియో ముఖంగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మీడియా వారికి కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, దయచేసి మా ఆవేదన అర్థం చేసుకోండి. మేము ఏ పంట వేసినా నష్టాల్లోకి వెళ్ళిపోతున్నాం. గంజాయి పంట తప్పితే రైతును బ్రతికించే పంట ఈ భూమి మీద లేదు అని మేము.